Tollywood star hero mega power star Ram Charan ఇటీవలే తన కెరీర్లో 15వ సినిమాగా గేమ్ చేంజర్తో మన ముందుకొచ్చారు సంక్రాంతికి. డైరెక్టర్ శంకర్ ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కించిన ఈ సినిమా మిక్స్డ్ టాక్తో సంచలన విజయాన్ని నమోదు చేసుకుంది. దాంతో రామ్ చరణ్ తదుపరి సినిమాపై అభిమానులు భారీగా అంచనాలు పెంచేసుకున్నారు. ముఖ్యంగా బుచ్చిబాబు సానా డైరెక్షన్లో ఈ సినిమాను ప్రకటించగానే అభిమానులు బాగా హుషారెత్తిపోయారు. బుచ్చిబాబు సానా ఇటీవరకే ఒక మెగా హీరోతో అద్భుత ఘన విజయం సాధించారు. దీంతో మరోసారి మెగా హీరోతో నటిస్తుండడంతో ఇక ఈ సినిమాపై అంచనాలు భారీగా పెరిగిపోతున్నాయి రోజు రోజుకి. ఇక రామ్ చరణ్ కెరీర్లోనే 16వ సినిమాగా ఈ సినిమా తెరకెక్కుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం రామ్ చరణ్ నటిస్తున్న ఈ RC 16 మూవీలో రామ్ చరణ్ ఒక ఐటెం సాంగ్లో పాల్గొన్నారట. ఐటెం సాంగ్లో తమన్నాతో భారీగా సాంగ్ ప్లాన్ చేశారట డైరెక్టర్ బుచ్చిబాబు సానా. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. ఇదివరకే తమన్నా జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమాలో కూడా ఐటెం సాంగ్లో మెరిసిన విషయం తెలిసిందే. దీంతో రామ్ చరణ్తో మరోసారి మెరుస్తుండడంతో ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. అభిమానులు కూడా ఈ సినిమాపై రోజు రోజుకు అంచనాలు పెంచేసుకుంటున్నారు. మరోవైపు ఈ సినిమా అయిపోయిన వెంటనే mega power star Ram Charan director సుకుమార్తో మరో సినిమాను స్టార్ట్ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే.